Om Sairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల అందరూ ఎక్కడున్నా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియో ఈ వీడియో అనేది మొదలు పెడుతున్నాను. ఈరోజు ఈ వీడియోలో sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, నన్ను తలుచుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి ఒక కలశాన్ని తాకు. ఒకటి రెండు ఈ రెండిట్లో మీకు నచ్చిన ఒక కలశంని తాకండి. అందులో ఉన్న సందేశాన్ని తప్పకుండా నేను చెప్పినటువంటి ఈ మాటల్లో ఈ సందేశం ద్వారా వినండి. ఇప్పుడు బాబాగారు ఇలాంటి సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు అనేది మనం ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా చూసి వెళ్ళే వాళ్ళందరూ ఒక లైక్ అయితే కొట్టండి. ఇంకా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. మీకు ఎలాంటి కష్టాలు, సమస్యలు, బాధలు ఉన్నా కూడా నాకు తప్పకుండా కామెంట్ అయితే రాయండి. నేను బాబాగారి గుడికి వెళ్ళినప్పుడల్లా మీ పేర్లు చదివి తప్పకుండా ప్రేరైతే చేయిస్తాను. బాబాగారి సందేశాన్ని వినే కన్నా ముందుగా చాలామంది ఎక్కడెక్కడో జాతకం అనేది చెప్పించుకుంటూ ఉంటారు కదండి. కొంతమంది ప్రయోజనం పొందింటారు, కొంతమంది ప్రయోజనం పొందక ఎంతో బాధపడుతూ ఉంటారనమాట. కానీ ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న ప్రతి ఒక్కరికి కూడా వంద శాతం పరిష్కార మార్గం లభించిందండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు అనమాట. షిరిడి సాయిబాబా ఆశీస్సులతో మనకి గురువుగారు జాతకం అనేది చెప్తారండి. ఉన్నది ఉన్నట్లుగా మన జీవితంలో మనం ఎలాంటి సమస్యనైతే ఎదుర్కొంటున్నామో వాటన్నిటికీ చక్కటి పరిష్కారం లభిస్తుందన్నమాట. గురువుగారికి నమ్మకంతో ఒకసారి కాల్ చేయండి. స్త్రీ పురుషులకు వశీకరణం కూడా చేస్తారు. ఇతర ఎటువంటి పర్సనల్ సమస్యలైనా మీకు జ్యోతిష్యం చెప్తారండి. గురువుగారి నెంబర్ వచ్చేసి double nine five nine five six five eight one five. Phone ద్వారానే మీకు జ్యోతిష్యం చెప్తారు. ప్రేమ సమస్యలు, పెండ్లి సమస్యలు, మనోవేదన, శత్రు సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల మధ్య సమస్యలు, ఏ సమస్య ఉన్నా సరే గురువుగారికి ఒకసారి కాల్ చేయండి. మీకు ఏవైనా సమస్యలు ఉంటే కనుక నమ్మకంతో గురువుగారికి ఫోన్ చేయండి. పూజలు, పరిహారాల రూపంలో మీ సమస్యకు తగినటువంటి పరిష్కారం లభిస్తుంది. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు, తప్పకుండా ప్రయత్నం చేసి చూడండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? ముందుగా మొదటి కలశాన్ని తాకిన వారి కోసం ఇస్తున్నటువంటి సందేశం ఏంటంటే, ఎన్నో రోజులుగా తీరని నీ కోరిక ఒకటి తీరబోతుంది. నేను చెప్పినటువంటి సందేశాన్ని పూర్తిగా ఆలకించు. ఎప్పుడైనా సరే నువ్వు ఎంతో బాధపడుతూ కన్నీరు పెట్టుకుంటున్నటువంటి ఏదైనా ఒక సందేశం, అంటే ఒక సందేశం ద్వారైనా నాకు చక్కటి పరిష్కారం లభిస్తుందా లేదా అనేటువంటి నీ నమ్మకాన్ని నేను తప్పకుండా గెలిపించబోతున్నాను. నీకు తప్పకుండా శుభవార్త అనేది వచ్చే తీరుతుంది. నువ్వు ఎన్నో రోజులుగా కలలు కంటున్నటువంటి నీ జీవితానికి ఒక శాశ్వత పరిష్కారం ఇవ్వడానికి నీ బాబా నీ ముందున్నాడు. అంతులేనటువంటి సంతోషంతో ఊహించనటువంటి శుభవార్తలను నువ్వు ఎన్నో వినబోతున్నావు. నాపై పూర్తి విశ్వాసం ఉంటే కనుక నేను చెప్పినటువంటి సందేశాన్ని పూర్తిగా విను. ఎప్పుడు కూడా నువ్వు నామ నా నామస్మరణ చేసుకుంటూ ఉండు. ఓం సాయిరామ్ అనేటువంటి ఈ నామాన్ని ఎప్పుడు కూడా నీ మనసులో స్మరిస్తూ ఈరోజు నీ సాయి తండ్రి చెప్పేది తప్పకుండా విను. ఎంతో ప్రశాంతంగా అలాగే ఆనందమయం కూడా అవుతుంది. అయితే ఈ శుభవార్త చెప్పేటువంటి మాటలు తప్పకుండా విను, పాటిస్తున్నావని కూడా నేను అనుకుంటాను. ఆలస్యం చేయకుండా ఈ సాయి తండ్రి ఏమిస్తున్నాడో ఇప్పుడే ఈ క్షణమే విను తల్లి. నీకు ఒక చిన్న ప్రమాదం అయితే పొంచి ఉంది కాబట్టి ఈ చేదు సమయం ద్వారా తర్వాత ఈ క్షణమే నీ సాయి చెప్పినటువంటి మాటలు జాగ్రత్తగా పాటించు. అయితే ఈరోజు నేను నీతో మాట్లాడాలని నీ గడప ముందు వేచి ఉన్నాను. వెంటనే ఇది నీకు మాత్రమే వచ్చినటువంటి అదృష్టంగా భావించు. ఈరోజు కనుక నా మాటలు నువ్వు వదులుకుంటే కనుక మరలా నువ్వు వినడం నీకు కష్టమవుతుంది. అలా అని నిన్ను భయపెట్టడం లేదు, మనసు పెట్టి విను చాలు. గుర్తుపెట్టుకోమ్మా, నిన్ను ఎవరైనా బాధిస్తున్నారంటే వారి ఆటలన్నీ కూడా ముగించడానికి ఒక వ్యక్తి తప్పకుండా వస్తున్నాడని తెలుసుకో. ఆయన మరెవరో కాదు, నువ్వు నమ్ముకున్నటువంటి ధైర్యం నీ సాయి తండ్రి అని తెలుసుకో. ఈ క్షణం నుంచి ఒకటైతే గుర్తుపెట్టుకో, ఎవరో నిన్ను బాధ పెడుతున్నారని నువ్వు దిగులు పడాల్సిన అవసరం లేదు. తొందరపడి వారిని ఏ మాట అనొద్దు. ఎందుకంటే రాబోయే రోజుల్లో నీకు అన్నీ కూడా అనుకూలమైనటువంటి రోజులే రాబోతున్నాయి కాబట్టి దిగులు పడింది ఇక చాలు. నీ గుమ్మం ముందే నేను ఎప్పుడు కూడా కాపు కాసుకొని ఉంటాను. ఎందుకంటే దుష్ట శక్తులను ఇంట్లోకి రానివ్వకుండా చూసేందుకు నేను ఎప్పుడు కూడా నీకు ఉంటానని తెలుసు కదా. నన్ను నమ్మిన వ్యక్తులను, నన్ను నమ్మినటువంటి భక్తుల్ని కాపాడడమే నా బాధ్యత కాబట్టి ఎప్పుడు కూడా నీ నమ్మకాన్ని నేను ఒమ్ము చేయను. ఎప్పుడు కూడా నీ ఇంటి ముందే కాపు కాపులాగా కాపు ఉంటానని చెప్పి మర్చిపోవద్దు. ఈరోజు ఈ శుభవార్త విన్నావా? ఊహించనటువంటి నీ జీవితంలో ఎన్నో రకాలుగా ఈ విధంగా ఒక అవకాశం, ఒక ఉద్యోగం కావచ్చు, లేదంటే నువ్వు వ్యాపారంలో పెట్టుబడి పెట్టుబడి పెట్టి దానికోసం లాభాలు గడించడం కావచ్చు, లేదా ఇంకేదైనా సరే మంచి అంటే మంచి పనిని పెంచాలని దానివల్ల నువ్వు ఆటంకాలు ఎదుర్కొనడం ఉండవచ్చు. ఏదైనా సరే నువ్వు దేనికోసమైతే నువ్వు నెలలు తరబడి ఏ శుభవార్త కోసమైతే కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తూ ఉన్నావో ఆ శుభవార్త నీకు బ్రహ్మాండమైనటువంటి యోగం తీసుకుని వచ్చే శుభవార్త తీసుకొని వస్తున్నాను. మీ ఇంటి గుమ్మంలోకి నన్ను ఆహ్వానిస్తావు కదా, నువ్వు స్వయంగా వస్తే నిన్ను కాదంటానా బాబాని అనవచ్చు. నేను నీ సాయి తండ్రి రూపంలో రానమ్మా, ఏ రూపంలోనైనా సరే వస్తాను. కాకి రూపంలో కావచ్చు, ఒక లేదంటే ఒక ముని రూపంలో కావచ్చు, లేదంటే ఎవరైనా సరే నీకు తెలిసినటువంటి బంధుమిత్రులు శ్రేయోభిలాషుల వలన రూపంలో అయినా కావచ్చు. ఏదో ఒక రూపంలో నీకు తారసపడతాను. తప్పకుండా నీకోసం ఒక శుభవార్త అయితే నువ్వు వినాలని అనుకుంటున్నావో దాని ద్వారా నీకు పరిచయం అవుతాను, లేదా అందులో ఒక మంచి మార్పు వస్తుందని తెలియపరుస్తాను. కొన్ని క్షణాల్లోనే నీ పెదవులపై చిరునవ్వు వెళ్ళి వెళ్ళి విరియబోతుంది. నీకు అద్భుతమైనటువంటి ఆనందాన్ని చూసి నువ్వే మురిసిపోతావు. కాబట్టి ఏ విషయాల గురించి కూడా నువ్వు ఎవరికి కూడా చెప్పవద్దు. నీకు సంబంధించినటువంటి విషయాలు ఉంటాయి కాబట్టి వారిలో వాటిని ఎవరితో కూడా నువ్వు పంచుకోవద్దు. నీకు నువ్వే చెప్పుకో. లాభదాయకంగా ఉండేటువంటి విషయాల గురించి ఎవరికి కూడా చెప్పవద్దని చెప్తున్నాను కదా. నీకు సంబంధించినటువంటి విషయాలు ఉంటాయి కదా, వాటిని ఎవరితో కూడా పంచుకోవద్దు. నీకు నువ్వే చెప్పుకో. లాభదాయకంగా ఉండేటువంటి విషయాల గురించి నువ్వు ఎవరికైనా చెప్పావనుకో నీకు తప్పకుండా నష్టం కలుగుతుంది. ఇది నా మాటగా గుర్తుంచుకో.
ఎప్పుడైనా సరే నీకు ఉన్నటువంటి కష్టాలను, బాధలను, కన్నీటిని అన్నిటినీ నేను తప్పకుండా నీకు తొలగించే తీరుతాను. నీ నీ బాధలను, కష్టాలను అన్నిటినీ తొలగించడానికి బాబా స్వయంగా ఏదో ఒక రూపంలో మీ ఇంటి ముందు కాపు కాసుకొని మరీ నిన్ను రక్షించడానికి వస్తున్నాడు. ఈ విషయాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ మర్చిపోవద్దు. నీకు ఉద్యోగంలో కావచ్చు, నువ్వు చేస్తున్నటువంటి పనిలో కావచ్చు, అత్యధిక లాభం నీకు తప్పకుండా వచ్చే తీరుతుంది. చిన్న ప్రమాదం పొంచి ఉంది అని అన్నాను కదా, అది ఏంటంటే నువ్వు ఎవరినైతే గుడ్డిగా నమ్ముతున్నావో వారు నిన్ను దెబ్బ కొట్టి తీరుతారు. కాబట్టి అలాంటి వారికి దూరంగా ఉండు. అలాంటి వారి నుండి కొంచెం జాగ్రత్త వహించని చెప్తున్నాను. అంతే తప్ప ప్రమాదం అనేసరికి నువ్వు ఎంతో భయపడిపోతూ ఉంటావు. అలా ఎప్పటికీ కూడా జరగదు. ఈ సాయి తండ్రి ఉండగా నీకు ప్రమాదాలు ఎలా రాణిస్తాడు? ఒకసారి ఆలోచించు. జీవితంలో ఇప్పుడు వరకు నువ్వు ఎదుర్కొన్నటువంటి కష్టాలకు తప్పకుండా ఈ సాయి నీకు ఒక మంచి ముగింపునైతే ఇవ్వబోతున్నాడు. ఇక చాలు, బాధపడింది చాలు, కన్నీటిని కార్చింది చాలు. ఈ సాయి నీకు ఎన్నో రకాలైనటువంటి అద్భుతాలను, ఎన్నో రకాలైనటువంటి అవకాశాలను తప్పకుండా ఇస్తున్నాడని మాత్రం నువ్వు గుర్తుపెట్టుకో. బాధలు, కష్టాలు ప్రతి ఒక్క జీవికి ఉంటాయి. వాటిని ఎదుర్కొనగలగడమే నిజమైనటువంటి ధైర్యం మనలో అలవర్చుకోవాలి. నీకు ఏదైనా మంచి గురించి జరిగితే ఎవరికీ కూడా చెప్పుకోవద్దు. నువ్వు చూస్తున్నావంటే ఆ శుభవార్త నీ గుమ్మం వరకు రాబోతుందంటే అతని మాటలు సంతోషం, ఇంకేం కావాలి చెప్పు. కాబట్టి చివరగా ఈరోజు నేను చెప్పే మాటలు నువ్వు జాగ్రత్తగా విన్నావంటే కనుక నీ జీవితంలో ఒక ఊహించినటువంటి అద్భుతాన్ని నువ్వు తప్పకుండా చూస్తావని మరలా నీకు నేను గుర్తు చేసి చెప్తున్నాను. ఇదేంటి బాబా, ఎప్పుడూ కూడా శుభవార్తలని చెప్తూ ఉంటారు, కానీ నాకంటూ మంచి శుభవార్తలు ఎప్పుడూ కూడా రావడం లేదు. నాకు నిజంగా కూడా సంతోషం ఇచ్చే శుభవార్తను మీరు ఇస్తున్నారు కాబట్టి మిఠాయిని సిద్ధం చేసుకొని అందరికీ పంచిపెడతాను. నీ దిగులు అనేది విడిచిపెట్టి సంతోషంగా ఉండు. క్షణాల్లో శుభవార్తను నీ చెవిన పడేలా తప్పకుండా వెంటనే నువ్వు సంతోషంగా ఉంటావు. నీ గురువుని, నీ సాయి తండ్రిని ఈ క్షణం నుంచి ఇంకా ఇంకా ఎక్కువ నమ్ముతావు కదా. నాపై నువ్వు ఏర్పరచుకున్నటువంటి నమ్మకానికి నేను ఏమిచ్చి రుణం తీర్చుకోవాలో నాకే అర్థం కావడం లేదు. ఎలా అయినా సరే నేను నీతో సహాయపడు సహాయపడుతున్నాను అనేటువంటి ఆనందం నాకు తెలుసు. శుభాకాంక్షలు. ముందుగా ఈ శుభవార్త వింటున్నావంటే ఈ అదృష్టం నువ్వు జారి విడిచిపెట్టి పోకుండా ఈరోజు నా మాటలు నా మాటలు ఎంతో ఆనందాన్ని నీకు తప్పకుండా కలిగిస్తాయనే విషయాన్ని నేను ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకుంటాను. సంతోషంగా నీ జీవితాన్ని అనేక రకాలైనటువంటి అద్భుతాలను ఈ బాబా నీకు తప్పకుండా కల్పించబోతున్నాడని, మరలా నీకు ఈ అవకాశాలను ఇస్తాడని, ఎన్నో రకాలైనటువంటి అంతులేని శుభవార్తలతో నీ సాయి గడప ముందు వేచి ఉంటాడని మరలా నీకు గుర్తు చేసి ఇక సెలవు తీసుకుంటున్నాను. ఇప్పుడు రెండవ కలశాన్ని తాకిన వారి కోసం బాబాగారు ఇస్తున్నటువంటి సందేశాన్ని విందామా మరి? రెండవ కలశాన్ని తాకినటువంటి నీకు వచ్చినటువంటి సందేశాన్ని పూర్తిగా విను.
ఇంతవరకు నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్తున్నావు. నిజమే, నేను ఒప్పుకుంటాను. ఎంతో శ్రమించావు, కష్టించావు, ప్రతిఫలాన్ని ఆశించకుండా గుడ్డిగా నీ పనిని నువ్వు చేసుకుంటూ ఎవరు సహాయపడకున్నా కూడా ఆ పనిని ఎంతో చాకచక్యంగా చేసుకుంటూ ఇంతవరకు నెట్టుకొని వచ్చావు. ఇప్పటి నుంచి గెలుపును పొందుతాను అనేటువంటి ఆశతో నీ పనిని నువ్వు చేసుకుంటూ వస్తున్నావు కదమ్మా. ఇతరులు నీ చుట్టూ ఉన్నవారు నీపై విషం చిమ్మాలని చూస్తున్నారు. అసలు నీకు ఈ శత్రువులు ఎందుకు తయారయ్యారు? అసలు నీకు ఈ నలుగురిలో గౌరవాన్ని చెడగొట్టాలని అనుకుంటున్నారు. నువ్వు ఏమాత్రం కూడా మంచిగా ఉన్నా సరే ఈ సమాజంలో ఒక చెడు వ్యక్తిగా చూపించాలని ఎన్నో రకాలైనటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. అందుకే అవేవి కూడా పట్టించుకోకుండా మీ పని నువ్వు చేసుకుంటూ ధైర్యంగా ముందడుగు వేస్తున్నావు. ఒంటరిగా ఉన్నా సరే నీకు నువ్వే ధైర్యం చెప్పుకుంటున్నావు. అన్నిట్లో కూడా నాకు నా బాబా సహాయం చేస్తాడనే నమ్మకాన్ని ఎప్పుడు కూడా నువ్వు నమ్మకాన్ని పెంచుకొని ధైర్యంగా నీకు నువ్వే ధైర్యం చెప్పుకుంటూ ఉన్నావు. నాపై ఉన్న నమ్మకానికి ధన్యవాదాలు చెప్పుకుంటూ ఉన్నాను నీకోసం నేను. నీకు ఉన్నటువంటి చిన్నపాటి సమస్యలు కూడా నేను దూరం చేయబోతున్నాను. నువ్వు ఎదురు చూస్తున్నటువంటి అంటే నువ్వు ఎదురు చూస్తున్న ఈ శుభవార్త పెద్దదైనా సరే తప్పకుండా నువ్వు ఆనందించే విధంగా ఒక మంచి శుభవార్తనైతే నీకంటూ ముందుకు తీసుకొని రాబోతున్నాను. ఇక నుంచి మంచిగా ఆలోచించు. అయితే నిజాయితీగా నీ ధర్మాన్ని నువ్వు గుర్తుపెట్టుకొని నీ పోరాటాన్ని నువ్వు చేసుకుంటూ వెళ్ళు. నువ్వు సాగిస్తూ ఉండు. నువ్వు ఎంతగా సంపాదించాలని ఆలోచిస్తూ ఉన్నా కూడా నీ ఆరోగ్యాన్ని సైతం కోల్పోతున్నావని ముందు నీ ఆరోగ్యాన్ని కూడా చూసుకో. మనిషికి ఆరోగ్యం ఉంటేనే ఏదైనా సరే. కాబట్టి నువ్వు సంపాదనలో పడి నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దు. మనసును నువ్వే నచ్చ చెప్పుకొని ప్రశాంతంగా ఉండేందుకు ప్రయత్నించు. ఇంతవరకు ఎన్నో కష్టాలు అనుభవించావు కదా, ఇక నుంచి నీకు ఎలాంటి కష్టం రాకుండా చూసుకునే బాధ్యత నాదని నీకు మరీ మరీ మాటిస్తున్నాను. ఎందుకంటే కష్టాలు అనేవి వస్తూ ఉంటాయి కదా, వాటన్నిటినీ కూడా ఎదుర్కొనే ధైర్యాన్ని నీకు ఇస్తున్నాను. అలాగే అన్ని విధాలు కూడా నీకు ధైర్యంగా అందిస్తూ ఉంటాను. నీకు తగిన ప్రయత్నం, కృషి, పట్టుదల, ఓర్పు, నమ్మకం ఇవన్నీ కూడా నీకు నిండుగా ఉన్నాయి కాబట్టి గెలుపు కూడా నీదే అవుతుంది. నువ్వు చేస్తున్నటువంటి ప్రయత్నంలో మంచి అనుభవం నీకు తప్పకుండా కలుగుతుంది. చేదు అనుభవాలన్నిటినీ కూడా అనుభవించావు కాబట్టి ఇక నుంచి నీకు మంచి అనుభవాలను ఈ బాబా నీకు కల్పించబోతున్నాడు. కానీ విని ఎరగనటువంటి, ఊహకందనటువంటి ఒక శుభవార్తనైతే నువ్వు తప్పకుండా వినబోతున్నావు. వెయ్యి రెట్ల సంతోషంతో కూడినటువంటి శుభవార్తలతో నీ బాబా ఎప్పుడు కూడా నీకు తారసపడుతూ ఉంటాడు. అలాగే ఒక అవకాశాన్ని నువ్వు వినియోగించుకోబోతున్నావు. నీ గెలుపు నీకు తప్పకుండా వశమవుతుంది. ఎంతోమంది నిన్ను ఓడించాలని చూసినా ఎవరైతే నిన్ను ఓడించాలని కలలు కన్ను కలలు కంటూ ఉన్న వారందరి కళ్ళను బూడిద పాలు చేస్తాను. ఇది చాలా మంచి మనసు నీది. ఎవరు ఏది అన్నా కూడా నువ్వు అసలు పట్టించుకోవు. అందరి మంచిని కోరుకునేటువంటి మనస్తత్వం నీది. అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటావు. నువ్వు మాత్రం ఎటువంటి భయం బాధ లేకుండా ధైర్యంగా ఉండు. ఏదైనా సరే నీ బంధువర్గం కావచ్చు, నీ స్నేహితులు కావచ్చు, నీ శ్రేయోభిలాషులు కావచ్చు, ఇలా ఎవరైనా సరే నీ వెనక ఇలా మాట్లాడుకోవచ్చు. ఇలా ఎవరైనా సరే నీ వెనకాతల అంటే నీపై కుట్రలు పొందవచ్చు, పొందేలాగా చేయవచ్చు. తిప్పికొట్టే ప్రయత్నం నేను చేస్తాను కదా. ఎవరు నీ దగ్గరికి వచ్చారో కూడా నువ్వు తెలుసుకోవాలి. అలాగే వారు వేస్తున్నటువంటి పన్నాగాలు అంటే నిన్ను నీ వెనక ఎవరు గోతులు త్రవ్వుతున్నారో కుట్రలు ముందే తెలుసుకొని వారి దగ్గర నువ్వు జాగ్రత్తగా ఉండాలి. ధర్మంగా చూసుకుంటూ నిజాయితీగా బ్రతికేటువంటి నీలాంటి వారు ఉన్నారు. కానీ అలాంటి వారి దృష్టిలో ఉంచుకొని ఎవరైనా ఎలాగైనా దెబ్బతీయాలని వారు మీతోనే ఉంటారు. కాబట్టి అలాంటి వారి పట్ల మీరు ఏదో ఒక విధంగా దూరం అయితే చేసుకొని వదిలించుకోవడం మంచిది. అది ఏదైనా సరే కోపతాపాలతో కాకుండా మంచిగానే వారితోనే దూరం కావాలి. ఎందుకంటే తెలివైన వారు ఎవరు కూడా శత్రువుల్ని పెంచుకోరు. అందరితో మంచిగా ఉంటూనే వారిని ఎవరు ఎలాంటి వారు తెలుసుకుంటూ ఎవరితో ఎలా ఉండాలో కూడా మసులుకుంటూ అందరినీ ఒక కంట కనిపెడుతూ గమనిస్తూ ఎవరిని కూడా నమ్మకుండా చాలా తెలివిగా ఉంటారు. అటువంటి వారు ఎప్పుడూ కూడా వారి జీవితంలో ఎంతోమంది వారి జీవితాన్ని నాశనం చేయాలని వచ్చినా సరే వారు ఎవరి చేతిలో అసలు మోసపోరు, ఎవరిని గుడ్డిగా నమ్మరు కూడాను. అలాంటి వారు చాలా తెలివిమైన తెలివైన వారు. ఎవరు కూడా ఏమి చేయలేరు. ఎందుకంటే ప్రతి క్షణం కూడా చాలా తెలివిగా మసులుకుంటూ ఉంటారు కాబట్టి ప్రతి ఒక్క సమస్యని ప్రతి ఒక్క విషయాన్ని కూడా వాళ్ళు చాలా అంటే చాలా తెలివిగా ఆలోచిస్తూ నిర్ణయాలు తీసుకొని తీసుకుంటూ జీవితాన్ని గడుపుతూ ఉంటారు. అలాంటి వారిలో నువ్వు కూడా ఒకరివని నేను మరల నీకు గుర్తు చేసి చెప్తున్నాను. ఎప్పుడు కూడా సంతోషంగా అనేక రకాలైనటువంటి సమస్యలను ఎదుర్కొన్న నీకు సంతోషకరమైనటువంటి శుభవార్తలను ఈ బాబా నీకు తప్పకుండా కల్పించబోతున్నాడు. ఇక నుంచి సంతోషంగా ఉండు. నువ్వు ఏ ఏం పని చేసినా కూడా, ఏ ఉద్యోగం చేసినా కూడా అందులో అధిక రాబడిని తప్పకుండా నీకు ఇస్తాను. ప్రతి ఒక్క సమస్యని ప్రతి ఒక్క పరిష్కారాన్ని పరిష్కరించగలుగుతావు కాబట్టి ఎలాంటి ఎవరు ఎలాంటి వారు అనేది అవసరం లేదు. వస్తున్నారా లేదంటే వారు నిజంగానే నిజాయితీగా ఉన్నారా అని, వారి యొక్క మనస్తత్వం మంచిదేనా, వారితో ఉంటే మనకు ఏ విధమైనటువంటి ఆపద కలుగుతుంది అనేటువంటి విషయాలన్నిటిని నువ్వు చక్కగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటావు కాబట్టి నీకు కూడా చెప్పాల్సిన అవసరం లేదు. ఎవరు ఎలాంటి వారని ముందుగా తెలుసుకొని వారితో జాగ్రత్తగా ఉండమని మరలా గుర్తు చేసి చెప్తున్నాను. ఎందుకంటే ఇప్పటి కాలంలో మనల్ని నమ్ముతూ మన వెంటే ఉంటూ మనతో మాట్లాడుతూ మన విషయాలన్నీ అన్నీ కూడా చెప్పించుకుంటూ మన విషయాలు మాత్రమే చెప్పి చెప్పుకు అంటే మనము ఏదైనా చెప్పాలని వాళ్ళు మనల్ని రెచ్చగొడుతూ ఉంటారనమాట. అలాంటి వారికి నువ్వు దూరంగా ఉండాలి. వారి మనస్తత్వాన్ని వారి యొక్క మాటల ద్వారా తెలుసుకున్నావు కదా, ఎవరికి ఏం చేయాలో వారికి ముందుగానే తెలుసుకుంటారు. నువ్వు నీ సాయి బిడ్డవి కాబట్టి నువ్వు ధైర్యంగా ఉండు. ఎందుకంటే ఈ సాయి నీకు ఎప్పుడు కూడా తోడుగా ఉంటాడు.
కని విని ఎరగనటువంటి ఊహించినటువంటి అద్భుతాలను చూపిస్తూ ఉంటాడు. నువ్వు కూడా అంతే తెలివిగా మసులుకోవాలి. అలా మసులుకున్న నాడే నీకున్నటువంటి దుఃఖం, బాధ అన్నీ కూడా, కన్నీళ్ళు, కష్టాలు అన్నీ పోతాయి, మరుక్షణమే పోతాయి. కాబట్టి ఎప్పుడు కూడా ధైర్యాన్ని అలవర్చుకో. దుఃఖం, బాధ అన్నీ అన్నిటినీ దిగని దిగమింగుకో. ఇంకా అక్కడి నుండి నువ్వు కని విని ఎరగనటువంటి జీవితంలో ఎరగనటువంటి శుభవార్త అయితే తప్పకుండా వినబోతున్నావు. నీ సాయి తండ్రి మళ్ళీ మళ్ళీ ఇంతగా ఎందుకు ఇలా ఇంతలా చెప్తున్నాడు ఒకసారి అర్థం చేసుకో. నువ్వు ఎలా ఎప్పుడు ధైర్యంగా సింహంలా బ్రతకాలి. అప్పుడే నిన్ను నువ్వు చాలా చక్కగా ఆనందంగా నీ జీవితాన్ని మలుచుకోగలుగుతావు. ఎప్పుడు కూడా ఒక గొర్రె కసాయివాడిని నమ్మినట్లుగా నువ్వు మనుషులను తేలికగా నమ్మేస్తున్నావు. నీ గొంతు కోసి ఎప్పుడు కూడా నిన్ను బాధ పెట్టాలని చూస్తూ ఉంటారు. అలాంటి వారికి దూరంగా ఉండు. ఇక నుంచి సింహంలా బ్రతుకు. సింహం ఎప్పుడు కూడా ఒంటరిగానే ఉండి తన తెలివిని ఎలా ప్రదర్శిస్తుందో అలానే నువ్వు కూడా ఒంటరిగా ఉండు. తప్పకుండా నీకు మంచి ఆలోచనలు తప్పకుండా వస్తాయి. అప్పుడే నిన్ను చూడ్డానికైనా, నిన్ను నీతో మాట్లాడడానికైనా, నిన్ను ఏదైనా ఒక మాట అనాలన్నా కూడా ఎవరైనా భయపడతారు. నిజాయితీగా ఉండాలి, నిజాయితీ మీద నిలబడ తీరాలి. అప్పుడే నీ ప్రతి మాటకి, ప్రతి కదలికకి చాలా చాలా విలువ ఉంటుంది. నువ్వు ఎవరైతే నీ విలువ ఇవ్వరో అలాంటి వారితో దూరంగా ఉండు. అలాంటి వారిని దూరం పెట్టు. ఎవరు మనకు విలువ ఇవ్వనప్పుడు అలాంటి వారికి దూరంగా ఉండడం చాలా మంచిది. ఎందుకంటే విలువ విలువ ఇవ్వని చోట మాట మాట్లాడినా కూడా మనకు విలువ అనేది ఉండదు. కాబట్టి ప్రతి కదలిక అనేది చాలా విలువ ఉంటుంది. కాబట్టి అసలు మాట్లాడద్దు వారితో. అసలు సమయాన్ని కూడా గడిపే విధంగా కానీ, లేదంటే వారికి వాదించే విధంగా కానీ, వారికి ఏ విధంగా అయినా సరే దూరంగా ఉండు. నీ బాగోగులను అన్నిటినీ కూడా నేను తప్పకుండా చూసుకుంటాను. నిన్ను రక్షించే బాధ్యతను నేను ఎప్పుడో కూడా తీసుకున్నాను. కాబట్టి నిన్ను, నీ కుటుంబాన్ని ఎప్పుడు కూడా రక్షించే బాధ్యతను నేను తీసుకున్నాను. కాబట్టి నువ్వు జాగ్రత్తగా, ఆనందంగా, సంతోషంగా నీ జీవితాన్ని గడుపు. ఎప్పుడు కూడా బాధపడద్దు. ఒంటరిని అని కుమిలిపోవద్దు. ఒంటరి అని ఎప్పుడు కూడా అనుకోవద్దు. ఎందుకంటే ఎవరు ఎప్పుడు ఒంటరిగా ఉండరు. ఎవరో మన చుట్టూ తప్పకుండా ఎవరో ఒక వ్యక్తి, మనల్ని నమ్మినటువంటి మన వ్యక్తి తప్పకుండా ఉంటారు. కానీ అలాంటి వారిని మనం చాలా దూరం పెడుతూ ఉంటాము. నమ్మడానికి కొంచెం బాధపడుతూ ఉంటాము. ఎందుకంటే ఇన్ని రోజులు మనము ఎన్నో ఎదురు దెబ్బలు తిన్నాం కాబట్టి ఎవరినైనా కొంచెం నమ్మాలన్నా చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగేస్తాం. కాబట్టి అలాంటి వారిని నమ్మడానికి చాలా కష్టంగా ఉంటుంది. కానీ నువ్వు నన్ను తేలికగా నమ్మొచ్చు. నీ సాయి తండ్రి ఏం చెప్పినా సరే నీ మంచి కోసమే చెప్తున్నాడనే విషయాన్ని ఎప్పుడు కూడా నువ్వు మర్చిపోవద్దు.
కష్టాలు వచ్చాయని, కన్నీళ్ళు వచ్చాయని ఎప్పుడూ బాధతో కృంగిపోవద్దు. కష్టాలు వచ్చినా కన్నీళ్ళు వచ్చినా అన్నీ కూడా ఈ బాబా నీకు తప్పకుండా నేర్పించాలని నీకు తెలియపరుస్తూ ఉంటాడు. అందులో ఉన్నటువంటి అద్దాన్ని నువ్వు కష్టాలు కన్నీళ్ళు నా దగ్గరకు అంటే ఈ కన్నీళ్ళు కష్టాలు వచ్చినప్పుడు ఎవరు నిన్ను ఏమనుకుంటున్నారో, ఎవరు నీతో ఉండడం లేదు, ఎవరు నటిస్తున్నారో, ఎవరు నిన్ను దూరంగా నెట్టివేయాలని చూస్తున్నారో వారందరికీ కూడా ఒక గమనించు. అప్పుడే నీకు జీవితం అనేది తప్పకుండా ఏదో ఒక విధంగా తెలుస్తుంది. జీవితంలో ఎవరు ఎలాంటి వారో తెలుస్తుంది. కానీ నువ్వేం చేస్తున్నావో తెలుసా? జీవితంలో వారు నిన్ను మోసం చేస్తున్నా సరే, వారు నిన్ను అవసరానికి వాడుకుంటున్నారని తెలిసినా సరే, నువ్వు మాత్రం వారితోనే ఉంటున్నావు, వారితోనే స్నేహం చేస్తున్నావు. ఇలా చేస్తే నీ జీవితంలో మళ్ళీ మళ్ళీ నువ్వు మోసపోక తప్పదు. కాబట్టి ఆలస్యం చేయకుండా ఇక నుంచి నీ సాయి తండ్రి చెప్పినటువంటి ప్రతి ఒక్క మాటను నువ్వు తప్పకుండా గమనించు. కానీ విని ఎరగనటువంటి ఊహించినటువంటి అద్భుతాలను నువ్వు తప్పకుండా చూస్తావు అని మన బాబాగారు అయితే మనకు ఈరోజు రెండవ కలశాన్ని తాకిన వారి కోసం ఈ సందేశం అనేది ఇచ్చారండి. సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మరి కొంతమంది సాయి భక్తులకైతే షేర్ చేయండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మరి కొంతమంది సాయి భక్తులకైతే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. రేపు sai pilupu ద్వారా వచ్చే సందేశంతో మళ్ళీ కలుద్దాం. బాబాగారి ఆశీస్సులు మీపై మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ ఇక సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.